అసలు జగన్ అసెంబ్లీ నుంచి ఎందుకు వెళ్ళిపోయాడంటే ముఖ్య కారణం ఒకటేనండి. జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు స్థానాలు వచ్చిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. కానీ పదకొండు వచ్చాయి, పదకొండు వచ్చాయి, పదకొండు వచ్చాయని ఒకటికి పది సార్లు ఆయనకు చూపిస్తుంటే ఆయనకు మండదా? ఆ మంటతోటి వెళ్ళిపోయాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు స్థానాలు వచ్చాయి, పదకొండు స్థానాలు వచ్చాయని చెప్పేసి అసెంబ్లీలో కూడా పదకొండో వరుసలో కూర్చోబెడతారండి ఆయన్ని. ఆయనతో పాటు కూడా పదకొండు మంది కూర్చున్నారు పాపం. ఏం చేద్దాం, టైం బ్యాడ్. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి కోపం వచ్చింది, అసహనం వ్యక్తం చేశాడు. నన్ను ఒకటికి పదిసార్లు పదకొండు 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 అని ఏడిపిస్తున్నారు, నా వల్ల కాదు అసెంబ్లీలో ఉండటం, నేను పోతున్నా, అందుకే నేను రానని చెప్పి అసెంబ్లీకి అసెంబ్లీకి రాకపోతేనేమో నీకు ఎమ్మెల్యే పదవి కూడా లేకుండా చేస్తారని చెప్పి స్పీకర్ డిప్యూటీ స్పీకర్ నా మీద పడి ఏడుస్తున్నారు. ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అన్నట్లుగా కనీసం ఆ ఎమ్మెల్యే పదవిని కాపాడుకోవడానికి వచ్చే సంతకం పెట్టుకొని పోతున్నా, నా మానాన్ని నేను పోతా అంటే ఈ బొత్స సత్యనారాయణ అందరూ నా పక్కన కూర్చొని కూర్చో బాబు కూర్చో బాబు అన్నారు. కూర్చోబెడితే ఎడ కూర్చోబెట్టారు, పదకొండులో కూర్చోబెట్టారు. అందుకే ఈ పదకొండు నాకు వద్దని చెప్పేసి నేను పోతున్నా అని జగన్మోహన్ రెడ్డి గారు ఆవేదనతోటి రెండు బొట్లు కన్నీరు చుక్కలు అసెంబ్లీలో కార్చి, ఆ రెండు బొట్లు కూడా అసెంబ్లీలో ఆయన కూర్చున్న ప్లేస్లో పడ్డాయంట. ఎవరన్నా చూడాలి వెళ్ళి మీడియా వాళ్ళు కొంచెం. ఆ రెండు బొట్లను కార్చేసి బాధతోటి బరువెక్కిన గుండెతోటి లెవెన్ మోహన్ రెడ్డి గారు ఆయన పదకొండు మందిని తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు.